జగన్మోహన్ రెడ్డి మాత్రం చాలా గట్టిగా చెప్తుంది ఏంటంటే కనుక 2 నెలల్లో కానీ 4 నెలల్లో కానీ నేను అధికారంలోకి వచ్చేస్తాను, మీ అందరూ అంతు తేల్చేస్తాను. ఎవరైతే గనక మా కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్నారో ఆ అధికారులను ఎవరిని వదిలిపెట్టను, ఆ పోలీస్ ఆఫీసర్ల చేతే మా నాయకులకు సెల్యూట్ కొట్టేస్తాను మళ్ళీ తిరిగి అంటున్నాడు కదా మరి ఆయన.
ఎందుకంటే మొన్నే ఒక డిఎస్పీని ఆయన పిలిచి 2 సార్లు వార్నింగ్ ఇచ్చారు. మరి పోలీస్ సంఘం ఏం చేస్తుందో తెలియదు. ఆ రోజుల్లో పోలీస్ సంఘం వచ్చేసి రోడ్ల మీద మీసాలు తిప్పి తొడలు కొట్టి రోడ్డుకి సీట్లు ఇచ్చి ఎంపీగా గెలిపించారు. మరి వాడు చొక్కా లేకుండా అసభ్యకరమైన ప్రవర్తన చేసి ఎన్నోసార్లు వార్తలు లేకారు. ఎవరు అతని పేరు ఏదో ఉంది సార్, గోరంట్ల మాధవ్. గోరంట్ల మాధవ్ గారు ఒక ఎంపీగా అంటే member of parliament, member of parliament అంటే just valuable job. Class 4 ఎంప్లాయీకి ఒక ఆఫీసులో అతను చేసే శుచి శుభ్రత ఎంత అడ్మినిస్ట్రేటివ్ ఉంటుందో, ఒక ఆఫీసర్ నిర్వహణలో ఉండే ఆఫీసు అంత చక్కగా క్లాస్ 4 ఎంప్లాయీకి వాల్యుబుల్గా అట్లా ఉంటుంది. అలాగా ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంటు తన పరిధి దాటి ఆ విధంగా ప్రవర్తించడం ఎంతవరకు సబబు? ఇప్పుడున్న ఎంపీలు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎవరైనా గొడ్డలిప్ప తొడలు కొట్టి అధికారం ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా? జనసేన నాయకులు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు కనీసం 20 రూపాయలు కూడా పంచాయతీకి ఇచ్చి జరిగింది లేదు. ఉన్న నాళ్ళు పంచాయతీ సొమ్ములే తీసేసుకున్నారు. మీరు పంచాయతీలో ఒక రూపాయి ఇచ్చింది లేదు. అతని చేతిలో పంచాయతీ రాజు ఉండగా 880 కోట్లు అంటే దగ్గర దగ్గర 1000 కోట్ల వరకు ప్రతి పంచాయతీకి పంచాడు. ఈరోజు మీరు జిల్లాలో, గుంటూరు జిల్లాలో ఏ పంచాయతీ ఆఫీస్ కింద వెళ్ళి పేపర్ బిల్ అన్న వస్తుందా లేదని అడగండి, వాళ్ళకున్న సదుపాయాలు అడగండి. గత 5 ఏళ్లలో ఏ సదుపాయాలు ఉన్నాయి, 7 నెలల్లో మీకున్న సదుపాయాలు ఏంది, మీకు చెక్ పవర్ వచ్చిందా, మీ అథారిటీలు ఎట్లా ఉంది? సర్పంచులు బళ్ళేసుకుని తిరిగారండి గత హయాంలో. చెత్త సేకరణకి సర్పంచులు తిరిగారు సార్. ఇప్పుడు సర్పంచులు తిరగరు, ఎవరి ఉద్యోగం వాళ్ళు కరెక్ట్గా చేస్తున్నారు. అడ్మినిస్ట్రేటివ్ అంటే ఇది. ఒక CEO అంటే అది chandrababu naidu గారి నాయకత్వం అటువంటిది, జనసేన గారి అభివృద్ధి పదం అటువంటిది. ఈరోజు chandrababu naidu గారు కానీ జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు కానీ ఇద్దరి మధ్య సమన్వయాన్ని ఎవ్వరూ చెడగొట్టలేరు. ఇది జగమెరిగిన సత్యం. కష్టం తెలిసిన వ్యక్తి పవన్ కళ్యాణ్, కష్ట నష్టాలు అనుభవించిన వ్యక్తి అనుభవసూరుడు chandrababu naidu గారు. వీరిద్దరి సాధ్యంలో రాష్ట్రం ఈ 5 ఏళ్లలో అద్భుతమైన ప్రగతి సాధించింది. 4 లక్షల కోట్లు మీకు 7 నెలల్లో మీకు ఏపీకి వచ్చినాయి అంటే పెట్టుబడులు ఎవరిని చూసి వచ్చినాయి సార్? జస్ట్ కొద్దిగా ఆలోచించండి. నేనేదో చెప్పడం కాదు.
అంటే ఇవన్నీ అబద్ధాలు అంటున్నాడు కదా, ఇవన్నీ మేం తెచ్చినాయి అంటున్నాడు కదా గుడివాడ అమర్నాథ్ అయితే గనక.
గుడివాడ అమర్నాథ్ అని అతని పరిధి ఏందో, అతని ఆలోచన విధానం ఏందో వైసీపీ నాయకులకే తెలుసు కానీ పబ్లిక్కి తెలియదు. ఎందుకంటే అతను మొన్నటిదాకా వైసీపీలో ఉన్నాడు. ఈ రోజు వైసీపీలో ఉన్న ఉప ముఖ్యమంత్రి ఆళ్ల నాని కూడా అయ్యా TDP లో వస్తానని అంటున్నాడు. ఎందుకు వస్తానో అతని మీద ఏం కేసులు లేవు, కొన్ని కేసులు మాఫీ చేసుకోవడానికి వస్తున్నాడు అని కూడా కాదు, వాస్తవం తెలుసుకున్నాడు, వీళ్ళు చేసిన మోసాన్ని గ్రహించాడు. మోసాన్ని గ్రహించబట్టే ఈరోజు వైసీపీ నాయకులు TDP లోకి ద్వారాలు ఎప్పుడు తెరుస్తారయ్యా, అయ్యా మేము వస్తాం, అయ్యా మేమేం తప్పు చేయం, మిమ్మల్ని చూసి నేర్చుకుంటాం, లా అండ్ ఆర్డర్గా గౌరవిస్తామని అందరూ చెబుతున్నారు. నిన్ననే కాస్త 11,400 కోట్లు, 11,400 కోట్లు ఉక్కు ఆంధ్రుల హక్కు వైజాగ్ స్టీల్కి సెంట్రల్ గవర్నమెంట్ అధికారికంగా ప్రకటించింది కదా.
అది మేము ఆపటం వల్లే, ఏదైతే విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కాకుండా మేము ఆపటం వల్లే ఇప్పుడు ఆ డబ్బులు వచ్చినాయనే మాట చెప్తున్నారు కదా వైసీపీ వాళ్ళు.
మీరు ఆపారని ఏ రోజైనా చెప్పారా? పోనీ సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి మీరు మీ ఎంపీలు 25 మంది ఉన్నారు కదా, 25 మంది ఎంపీలు వెళ్ళి ఏ రోజైనా సెంట్రల్ గవర్నమెంట్లో సీఎంనో పీఎంనో కలిసి, అయ్యా మా పరిస్థితి ఇది, మాకు అది సెంటిమెంటల్ ఫ్యాక్టరీ, అదేదో ఉక్కు ఫ్యాక్టరీ కాదు, విశాఖ ఉక్కు అనేది ఒక ఫ్యాక్టరీ కాదు, ఆంధ్రుల హక్కు అది, అలా సాధించుకున్న పార్టీ, దాని మూలాన ప్రాణత్యాగాలు కూడా జరిగినాయి. ఈ రోజు కూడా దాని నిర్వాసితుల్లో చాలామందికి ఉద్యోగాలు రాలేదు. మీరు దాని ప్రైవేటీకరణ అని అది అని దానికి ఐరన్ ఓర్ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టవద్దు సార్. వైజాగ్ అనేది ఏంటంటే మంచి ఒక అడ్మినిస్ట్రేటివ్ జిల్లాగా అయింది. అది ఇది అడ్మినిస్ట్రేటివ్ జిల్లా అంటే ఒక క్యాపిటల్ సిటీ అయింది, దాన్ని మేము ఆ విధంగా డెవలప్ చేసుకుంటాం. మీరు మా విశాఖ ఉక్కుని మాత్రం ప్రైవేటీకరణ చేయవద్దు సార్, దయచేసి ఆపండి అన్నారు. ఆపారు. విశాఖ ఉక్కు అనేది ప్రైవేటీకరణ లేదు, చేయమన్నారు. చేయమంటే కనుక 11,400 కోట్లు ఈరోజు దానికి డెవలప్మెంట్ కోసం అది ఒక హోపేగా. అది ఫ్యాక్టరీకి అంత అమౌంట్ అనేది బల్క్గా సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వడం అనేది హోపేగా.
అవును
ఐరన్ ఓర్ ఇచ్చిందా, మళ్ళా కొన్ని గనులు ఇచ్చిందా?
అవును.
ఇవన్నీ ఎవరిని చూసి ఇచ్చారు? మరి మీరు ఎందుకు చేయలేదు మీ హయాంలో? మీరు ఆపారు కాబట్టి ఆగిందనేటైతే ఆపడం కాదు కదా ముఖ్యం. మీరు ఆపడం ఏ పిఎం పార్లమెంట్ మెంబర్ అయినా ఢిల్లీ వెళ్ళి సీఎంని కానీ లేకపోతే సెంట్రల్ మినిస్టర్ని కలిసి ఈ రాష్ట్ర పరిస్థితి ఏ రోజు చెప్పింది లేదు. అక్కడికి ఢిల్లీకి వెళ్ళినప్పుడల్లా మీరు మా జగనన్న కేసులు డైవర్ట్ చేయండి, మా జగనన్న కేసుల్ని బ్లాక్ లిస్ట్లో పెట్టండి. సుప్రీంకోర్టు కొలీజియంలో కూడా ఈ అంశం వచ్చింది. ఇన్ని పిటిషన్లు, ఇన్ని డిఫరెంట్లుగా, ఇన్ని వాయిదాలు ఎందుకు జరుగుతుంది ఇంతకాలం నుంచి? దీన్ని day by day, day by day చేయండి అని చెప్పి సుప్రీంకోర్టు కూడా ఆర్డర్స్ ఇచ్చి ఉన్నది.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నెలలు అవుతున్నా సూపర్ 6 అమలు చేయకుండా ప్రజల్ని మోసం చేస్తుంది అంటూ వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణలో వాస్తవం ఎంత ఉందనుకోవాలంటారు?
వాస్తవం ఎలా ఉంటుంది దాంట్లో? అదంతా పక్కా ఫేక్, అబద్ధం, అబద్ధ ప్రచారం. ఇక నిజం ఎలా ఉంటుంది? ఈ సంక్రాంతి జరుపుకున్న సంబరాలే చాలా అయిందని ఎగ్జాంపుల్గా. ఈ సంక్రాంతికి ప్రజలు జరుపుకున్న సంబరాలే చాలు.
ఏ షాపింగ్ మాల్స్ వెలవేల పోయినాయి, రోడ్లు వెలవేల పోయినాయి అంటూ వైసీపీ నాయకులు అంటున్నారు కదా. జగనే ఉండి ఉంటే బ్రహ్మాండంగా ఉండేది సంక్రాంతి అని చెప్తున్నారు కదా.
4,50,000 మంది పంతంగి టోల్ గేట్ దగ్గర చెల్లింపించి బయటకు వచ్చారు, ఏది తెలంగాణ నుంచి. ఇప్పుడు వీడు
అవును.
జనమేగా వాళ్ళ స్టేట్లో జరుపుకోలేరా పండుగలు? ఎవరిని అడ్డపడతారా? ఏపీలో జరగడానికి కారణం ఏంది? Chandrababu naidu గారు వచ్చారు కాబట్టి Chandrababu naidu గారు లా అండ్ ఆర్డర్ కానీ అడ్మినిస్ట్రేటివ్ కానీ హైలైట్గా ఉంటుంది. అది ప్రతి ఒక్క ఎంప్లాయీకి తెలుస్తుంది. చదువుకున్న ప్రతి ఎంప్లాయీకి ఒక మంచి CEO ఎవరైనా ఉన్నారంటే కంపెనీకి Chandrababu naidu ఒక సీఈఓలా ఉద్యోగం చేస్తారు, ఒక సీఎంగా. ఆయన సీఎం అనేది అలంకారమైన పోస్ట్ ఆయనకి. 4 సార్లు సీఎం అయిన వ్యక్తి, కొత్తగా ఆయనకి ఏమి ప్రచారం అక్కర్లా. ఆయనే ఒక బ్రాండ్ ఏపీకి. అటువంటి బ్రాండ్ ఇమేజ్ ఉన్న వ్యక్తి సంక్రాంతి సంబరాలు ఏ పోలీసులు ఇబ్బందులు పడ్డారు, ఎవరికైనా సరే అంతా ఫేవరబుల్గా పందెం గోళ్ళు ఇవన్నీ గుండాట ఇవన్నీ కామన్గా జరిగేది. అది ఒక సెంటిమెంట్, అది సంక్రాంతి సెంటిమెంట్.
అరే అసలు కూటమి నాయకులు అందరూ కలిసి బర్రెలు ఏర్పాటు చేసుకొని నీకు లక్ష నాకు 10 లక్షలు అని చెప్పి పంచుకున్నారు. గతంలో మా హయాంలో అసలు ఇలాంటి ఏమీ జరగలేదు అన్నారు కదా.
విజయవాడ నగరం నడిబొడ్డున క్యాసినో పెట్టేసేసి చీకటి ప్రవీణ్ కుమార్, ఆయన పేరు అదేనా, చీకోటి ప్రవీణ్ కుమార్ పబ్లిక్గా అతను క్యాసినో పెట్టేసేసి దానికి ఐడెంటిటీ కార్డు సృష్టించి దానికి ఎంబ్లామ్ పెట్టేసి QR code పెట్టేసి కొన్ని లక్షలు ప్యాకెట్లు పెట్టి ఎక్కడెక్కడొక్కడ బెంగళూరు నుంచి అమ్మాయిని పిలిపించి బెంగళూరు నుంచి ఇవన్నీ చేసిన ఈ విజయవాడ ప్రజలు చూడలేదా? కృష్ణా జిల్లా పసుమరులో చూడలేదా? ఎక్కడ చూడలేదు? అన్ని చోట్ల చూశారు. వీళ్ళు చేసిన అరాచకానికి ఆ సంక్రాంతికి ఈ సంక్రాంతికి ఎంత వ్యత్యాసం ప్రతి ఒక్కళ్ళు కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటారు. పేపర్లో ఎవరు వరకు ఏది వేయరు. ఒక ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఒక ఫేక్ వార్త వచ్చేదల్లా ఒక సాక్షి పేపర్లోనే. ఎందుకంటే సాక్షి అనేది ఏంటంటే ఫేక్ న్యూస్, దాంట్లో వాస్తవాలు అనేది వెతుక్కోవడం కూడా దొరకదు, వెతికినా దొరకవు. ఎందుకంటే వాళ్ళ టార్గెట్ ఒకటే, Chandrababu నాయుడిని TDP ని కూటమి విరోధాన్ని బ్లేమ్ చేయాలి. అదే ఆప్షన్తో ఉన్న వాళ్ళకి ఎదురొచ్చి మంచి జరుగుతున్నా కానీ ఏం కనబడుద్ది? కనబడదు.
అంటే ఇక్కడ అదే జగన్మోహన్ రెడ్డి ఉంటే గనక అమ్మఒడి కానీ లేదంటే గనక రైతు భరోసా కానీ ఇలాంటి డబ్బులు వేసేవాడు. అప్పుడు ప్రజలందరూ సంతోషంగా బట్టలు కొనుక్కునే వాళ్ళు, విద్యార్థులందరూ బట్టలు కొనుక్కునే వాళ్ళు. ఇప్పుడు కొత్త బట్టలు కొనుక్కునే పరిస్థితి కూడా లేకుండా పోయింది. Chandrababu naidu ఒక్క సంక్షేమ పథకం అమలు చేయట్లేదు అంటున్నారు కదా మరి.
Chandrababu naidu గారు సంక్షేమ పథకం అమలు చేయకపోతే ఈ సంక్రాంతి ఇంత సందడిగా జరగదు. రైతుల్లో ఈ రోజు కూడా విజయవాడ కాదు అమరావతి రైతులకి వాళ్ళ కౌలు చెల్లింపు ఎట్లా ఇచ్చారో అది జగమెరిగిన సత్యం. అతని హయాంలో 5 ఏళ్లలో ఏ రోజు కూడా వాళ్ళ నరకయాతన పెట్టాడే కానీ కనీసం వాళ్ళకి ఏది గత ప్రభుత్వం చేసుకున్న డివిడెండ్ కూడా వాళ్ళకి ఇవ్వాలి. కౌలు చెల్లింపు ఇవ్వలేదు, వాళ్ళకి ఏమీ లేదు, వాళ్ళకి వాళ్ళ జీవితాలు పండగలు పబ్బాలంటూ ఏమీ లేవు. ఎప్పుడు చూసినా ఆ టెంట్లో కూర్చోవటం, వచ్చే పోయే సీఎంని కనబడతాం, ఆ వాళ్ళు కనపడకుండా పరదాలు కట్టడం, ఇదేగా జరిగింది. ఈ సంవత్సరం సంక్రాంతి ఎలా జరిగింది? అద్భుతంగా జరిగింది. ప్రతి ఒక్కరూ వచ్చారు, ఎన్ఆర్ఐలు వచ్చారు, తెలంగాణ నుంచి వచ్చారు, లోకల్ మేట్స్ ఉన్నారు, పల్లెటూరులో పల్లెటూరి వాతావరణం ఉంది, సంక్రాంతి శోభ చక్కగా కనబడుతుంది. ఇప్పుడు ఇతను Chandrababu naidu గారు ఏం చేయలేదంటారు కూటమి ప్రభుత్వంలో? మీ ఒపీనియన్ ఏం చేయలేదని?
అంటే ఆయన చెప్తుంది, వీళ్ళు చెప్తుంది ఏంటంటే కనుక అదే కనుక జగన్మోహన్ రెడ్డి ఉంటే గనక అమ్మఒడి డబ్బులు వేసేవాడు, విద్యా దీవెన డబ్బులు వేసేవాడు, లేదంటే వసతి దీవెన డబ్బులు వేసేవాడు. ఇవన్నీ కాదంటే గనక ఏదో ఒక డ్రైవర్లకైతే ఇది ఆటో వాళ్ళకైతే ఆటో డ్రైవర్లకు భరోసా కింద 10,000 ఇచ్చేవాడు. ఈ డబ్బులన్నీ ఇచ్చేవాళ్ళు ప్రజలందరూ కొనుక్కునే వాళ్ళు మంచి మంచి ఈ కొనుగోలు శక్తి అసలు లేకుండా పోయింది. ఎక్కడ షాపింగ్ మాల్స్ కూడా వెలవెలబోయినాయి అనే మాట రోజా అంటుంది, అంబటి రాంబాబు అంటున్నాడు, మిగతా నాయకులు కూడా అంటున్నారు కదా.
ఇప్పుడు ఒక చిన్న మాట అండి, అమ్మ ఒడి అన్నది అతను పెట్టాడు. ఆ అమ్మ ఒడికి 15,000 రూపాయలు ఒక అమౌంట్గా 1 ఇయర్కి వన్ టైం ఇస్తున్నారు. ఆ 15,000లో కూడా 4 ఏళ్లలో 2 ఏళ్ళు ఎగ్గొట్టాడు, ఒక 2-3 సంవత్సరాలు ఇచ్చాడు.
అవును.
ఈ 3 సంవత్సరాల్లో కూడా school management, school drainage, water వీటికి ఖర్చు కోసం 2,000 తగ్గించి 13,000 ఇచ్చారు. ఆ 13,000తో జనం ఏమి ఎంజాయ్ చేసి పండగలు చేసుకోవాలి సంవత్సరానికి ఒకసారి. అదిగాక నువ్వు అమ్మఒడికి ఇంట్లో ఒక బిడ్డగా ఇచ్చావు. ఈ కూటమి ప్రభుత్వం ఎంతమంది బిడ్డలున్నా అమ్మఒడి వర్తింపజేస్తుంది. ఎంతమంది నీ కుటుంబంలో ఎంతమంది బిడ్డలున్నా అమ్మఒడి వర్తింపజేస్తుంది.
7 నెలలు అయిపోయింది, ఇంకా ఇవ్వలేదు ఈ కూటమి ప్రభుత్వం అంటున్నారు కదా. మరి అమ్మవ్వ తల్లికి వందనం ఇవ్వలేదు, ఏదైతే ఆడబిడ్డ నిధి కింద డబ్బులు ఇవ్వట్లేదు, ఫ్రీ బస్సు అమలు చేయట్లేదు, ఇంకా పథకాలన్నీ గాలికి వదిలేశాడు chandrababu naidu అంటున్నారు కదండి.
ఇది జనవరే కదండి, జనవరి నెలగా.
అవును,
ఉగాదికి ఇంకెంతకాలం ఉంది? 10 ఏళ్ళు ఉన్నాయా? 2 8 నెలలు ఉన్నాయా? ఉగాది ఎప్పుడు వచ్చింది? ఇంకో నెల 2 నెలలు వచ్చింది.
2 నెలల్లో వచ్చింది.
ఉగాది నుంచి ఉచిత బస్సు ప్రయాణం మహిళల కన్నా అన్నారు, ఇచ్చాయి.
అవును
అది ఓకే అయినట్టేగా.
అవును
గవర్నమెంట్ డిక్లేర్ చేసినాక ఆ స్కీమ్ అనేది ఎలిజిబుల్ అది.
అవును.
తర్వాత స్కీమ్లో వచ్చేసి ఉచిత గ్యాస్ సిలిండర్ అన్నారు. 2 నెలల నుంచి తీసుకుంటారు. మార్చి 12వ తారీఖు వరకు దాని టార్గెట్ ఉంది. ఈ లోపు ఎవరైనా బుక్ చేసుకోలేనోడు బుక్ చేసుకోండి. మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయో చూడండి, మీకు మెసేజ్ ఇస్తున్నాం సెల్లో, మీరు ఉచిత గ్యాస్ వస్తున్న కనెక్షన్ వాడుకున్నందుకు ధన్యవాదములు అని చెప్పేసి పౌర సరఫరాల శాఖ మీకు డిక్లరేషన్ ఇస్తుంది మీ సెల్ ఫోన్లోనే. ఇక ఏం అమలు చేయలేదు. జనాలు బట్టలు లేకుండా పండగలు చేసుకుంటే రోడ్డు మీద గుడ్డలు లేకుండా తిరుగుతున్నారా ఏంటన్నా? ఏం మాట అది?
అదే చెప్తున్నారు కదా మరి వాళ్ళు.
ఎలా చెప్తారు? వాస్తవంలో మాట్లాడకపోతే ఎట్లాగే? ప్రతిసారి ఇదేనా? ఇప్పుడు ఒక అబద్ధాన్ని 10 సార్లు చెప్తే నిజమైందా? అవ్వదు. నిజం ఒక్కసారి చెప్పినా నిజంగానే ఉంటుంది. అంతేగాని పనికిరాని మాట 10 సార్లు అదే చెప్పి దాన్ని అబద్ధాన్ని నిజం చేయాలంటే అది ఎవరు హర్షించరు. దానికి ఎట్లాగైంది అది? ఏం చేయలేదు. సూపర్ 6 అన్నారు. సూపర్ 6లో ఉచిత గ్యాస్ సిలిండర్ ఇవ్వాలా? తల్లికి వందనం ఇస్తున్నారు కదా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ అమ్మ ఒడిది ఏంటంటే ఒక బిడ్డ కాదు, ఎంతమంది బిడ్డలున్నా ఇస్తున్నారా?
అవును.
ఇప్పుడు పట్టణంలో వచ్చేసేసి 2 సెంట్లు ఇస్తున్నారు పబ్లిక్కి, పల్లెటూళ్ళలో 3 సెంట్లు
ఆయన జగన్మోహన్ రెడ్డి అయితే నేను సెంటున్నర ఇచ్చాను, ఆ పల్లెటూరులో అయితే పట్నం వాళ్ళకైతే సెంటు, పల్లెటూరులో అయితే సెంటున్నర ఇచ్చాను, అంతకన్నా ఇక ఎక్కువ ఎవరు ఇస్తారన్నాడు కదా మరి ఆయన అప్పుడు.
ఇస్తున్నారు. పనికిరానివి ఇవి కేవలం ఊవాచగా చెప్పుకోవటానికే తప్పనిచ్చి అతను ఇచ్చిన జగనన్న కాలనీలో ఏ ఒక్క లేఅవుట్లో ఉన్నా మీరు వెళ్ళి ఒక్కసారి మీరు విలేకరిగా మీరు విచారించండి.
డబ్బులు కట్టుకొని అప్పులు తెచ్చుకొని అతను ఇస్తానన్న 1,80,000 కూడా ఇవ్వకుండా ఎన్ని బాధలు పడి ఆ స్థలాలు ఎవరన్నా అయ్యా మాకు వద్దయ్యా మీకు దండం పెడతామా అని చెప్పి వదులుకునే పట్టాలు వచ్చేసేసి తహసీల్దార్ కార్యాలయంలో ఇస్తున్నారు. మాకు అక్కడ నివాస యోగ్యం లేదు, మాకేదో ఇచ్చారు, పేర్లు రాశారు, ఇల్లు గజన్నర గజన్నర ఇచ్చింది 48 గజాల సెంటు. ఆ సెంటు కూడా నిరుపయోగం. పక్కన శ్మశానాలు లేదా కాలువలో కాలు పెడితే మోకాళ్ళు దిగిపోవడం, చిన్నపాటి వర్షానికి నాశనం అయ్యే పరిస్థితి ఉండే. మీరు కనీసం రోడ్డు వసతి లేదు, కరెంటు వసతి లేదు, ఏమీ లేదు. మూడో ఆప్షన్ పెట్టారు. మూడో ఆప్షన్లో ఎన్ని ఇళ్ళు కట్టారు సార్? దయచేసి ఒక్కసారి మీరు క్యాలిక్యులేట్ చేయండి. మాట్లాడే ప్రతి మాట ముందు మేము జగనన్న కాలనీలో ఇచ్చిన ఎన్ని ఇళ్ళు పూర్తి చేసి లబ్ధిదారులకు అందించాము. మీ రంగులే వేసుకోండి, మీరు ఇచ్చిన మీ రంగులే వేసుకోండి. వేసుకున్న ఇళ్లలో ఇది గుంటూరు జిల్లాలో ఎన్ని ఇచ్చాం, కృష్ణా జిల్లాలో ఎన్ని ఇచ్చాం, పశ్చిమ గోదావరిలో ఎన్ని ఇచ్చాము, అనకాపల్లిలో ఎన్ని ఇచ్చామని మీరు జిల్లా వారీగా డివైడ్ చేయండి. మేము ఇచ్చిన ఇవి అని రుబాబుగా చూపించండి, తప్పు లేదు దాంట్లో. మీరు చేసేదే ఫేక్ మాటలు, చెప్పేదే ఫేక్ మాటలు. ఇక జరగంది కూడా జరిగింది అన్నట్టు 10 సార్లు చెప్తే అది ఎట్లా ఎలిజిబుల్ అయింది?